Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ప్రధాని మోదీ గారు Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ 19వ విడత నిధుల కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి 2000 రూపాయల్లో భాగంగా ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రాలేదని చూస్తే చాలామందికి డబ్బులు అయితే రావట్లేదు. మరి ఎందుకు డబ్బులు రావనేది చూస్తే కారణాలు చెప్తాను, అలాగే ఎందుకు డబ్బులు పడట్లేదో కూడా చెప్తాను. ఇక ఆ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మరింత మందికి ఈ వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 18 విడతలు పూర్తి చేసుకుని 19వ విడత డబ్బులను అయితే విడుదల చేశారు. మరి 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు చాలామందికి డబ్బులు అయితే పడట్లేదు. మరి డబ్బులు పడకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. మరి డబ్బులు ఎందుకు పడలేదా ఏంటనేది చూస్తే మనకు చాలామంది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఈ డబ్బులు అయితే పడట్లేదు అనమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులకు ఈ డబ్బులు రావు కాబట్టి ప్రభుత్వం కూడా వారికి డబ్బులు అయితే వేయదనమాట. ఒకవేళ డబ్బులు వేసినా కూడా వాళ్ళ అకౌంట్లోకి పడకుండా మళ్ళీ కూడా తిరిగి వెళ్ళిపోతాయన్నమాట డబ్బులు. ఈ నేపథ్యంలో మనకు రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవడం జరిగింది రైతులందరికీ కూడా. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ రైతులకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలలో భాగంగా నిధులు జమ చేయడానికి ప్రభుత్వం చేసినా కూడా డబ్బులు పడకపోవడంతో రైతులంతా ఇబ్బంది పడుతున్నారు. మరి రైతులకు మేలు జరిగే విధంగా కూడా మనకు Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరికొంతమంది రైతులకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు జమ అవుతాయి అని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలలో భాగంగా మనకు రైతులకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. డబ్బులు పడని రైతులు ఏం చేస్తారంటే నేరుగా మీరు ఈకేవైసీ పడని రైతులు మీరు నేరుగా Pm కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ కనుక చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క Pm కిసాన్ డబ్బులను అయితే పొందండి. మీకు అనేక పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.